మన పిల్లవాడికి ఆఫర్ వచ్చిందనుకో మనం పోతాం. పిల్లవాడికి అవకాశం వచ్చిందనుకో, గవర్నమెంట్ వారు ఏవో కొన్ని వాడు అడిగినవి ఇవ్వడానికి రెడీ చేశారనుకో, పోయి ఏదో ఒకటి తేరా అంటామా? అయ్యా నువ్వే అడగాల, ఎవరైనా అడిగినా ఇస్తారా? ఎవరైనా అడగొచ్చు, పక్కన వాళ్ళు కూడా చెప్పొచ్చు, వాళ్ళ సలహా కూడా తీసుకొని అడగొచ్చు అంటే అట్టయితే నేను వస్తారా? ఎందుకంటే ఏది పెడితే లేకుండా విలువైనవి అని పోతామా పామా? ఖచ్చితంగా వెళ్తాం కదా. వెళ్ళి ఒరే అదడుగు అదడుగు, ఒరేయ్ వాడేమో ఇది తీసుకో, ఏ అది ఎంతరా, అది చిన్నదిరా, అది మొత్తం 1000 రూపాయలు కూడా జీతం, ఇది 5,000 రా, ఇది అడుగు, అది కావాలని నాకు ఐడియా ఇస్తాం కదా. తెలియని బిడ్డకి, అమాయకంగా ఉన్న బిడ్డకి పరిశుద్ధాత్మ అలా ఇస్తాడు ఆలోచన మనకి. నీవు నడవలసిన మార్గమును నేను నడిపిస్తాను, నీవు కోరుకొనవలసినవేవో నేనే నీకు చెప్తాను. అది అడగాల, నాకు తెలియదా ఏమడగాల? ఈ ఒక్కటి అడుగు, ఇక మోకాళ్ళు, ఇక ఆయన ఇచ్చిన ప్రేరణతో, ఆయన ఇచ్చిన నడిపింపులో ఇక మాట్లాడుతూ ఉండు దేవునితో. ఇక ఆయనే తడగ ఒకటి గుర్తు చేస్తాడు, మొత్తం అడిగేసే తృప్తిగా దేవునితో గడుపు. ఇక నీ మనసు తృప్తి చెందింది, నీ ఆత్మ తృప్తి చెందింది, హ్యాపీగా అనిపించింది, మనసు నెమ్మలించింది, ఆనందంగా అప్పుడు లేచిరే. ఆ తృప్తి కలిగేంత వరకు దేవుణ్ణి వదలొద్దు. ఎప్పుడు కలిగిద్దో తెలుసా? ఆయన మనల్ని స్పర్శించినప్పుడు కలిగిద్ది మనకి. ఆయన సన్నిధిని వెతకడానికి వెళ్ళిన మనం ఆయన స్పర్శను పొందినప్పుడు తృప్తి కలిగిద్ది. ఓకే, తప్పకుండా ఈ విషయాలు మీరు గ్రహింపులో పెట్టుకొని ఆ విధంగా మీరు దేవుణ్ణి సంధించాలని, దేవుని దగ్గర నుండి పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రభు సెలవు అయితే రేపు ఆల్ నైట్ కదా, అదే శుక్రవారం ఆల్ నైట్ కూడా ఉంది కదా, కాబట్టి శుక్రవారం, శనివారం, ఆదివారం నుండి మొత్తం 4 ఉన్నాయి మనకి, మస్తుంది. కాబట్టి చూద్దాం తర్వాత ఇంకా దేవుడు ఏమేమి తెలియజేస్తాడో. మెట్టుకి ఈ విషయాలన్నింటిని మనస్కరించి చిన్నగా భక్తి సాధనలో ముందడుగు వేయండి. దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. amen. రండి, పైకి లేచి నిలబడదాం, ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, ఈవేళ నీవు అందించినటువంటి విలువైన సమాచారం కొరకు వందనాలు, స్తోత్రాలు. చాలా విషయాలు సింపుల్గా మాతో మాట్లాడావు నాయన, తేటగా. ఎప్పటి నుంచో మా మనసులో ఉన్న కొన్ని ప్రశ్నలు కూడా సమాధానం ఇచ్చావు, నీకు స్తోత్రం ప్రభువా.
నీ పాదాల చెంతకు వచ్చి కాచుకుంటే నిశ్చయంగా నువ్వు మాతో మాట్లాడే దేవుడు అయ్యా. అందరి హృదయ రహస్యాలు ఎరిగిన దేవా, నీవు చేసిన ఉపకారములన్నిటి కొరకై వందనాలు చెల్లిస్తున్నాం. నీ ఉపకారములను మరచిన వారమై కృతజ్ఞతాహీనంగా మేము ప్రవర్తించిన పొరపాటు ప్రవర్తనలన్నిటి విషయంలో క్షమాపణ కోరుకుంటున్నాం. నీ మేలన్నిటిని మేము తలంచున్నట్లుగా ఏకాంతంగా నీతో కూర్చొని నా ప్రభువా, నీ జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ, నీ కార్యాలను తలంచుకుంటూ, తలపోసుకుంటూ కృతజ్ఞత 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 బుద్ధితో నింపబడటానికి సహాయం చేతండ్రి. అడుగుట యొక్క అవసరత అది ఎందుకు ఇంపార్టెంటో ఈరోజు నాతో మాట్లాడు, తప్పకుండా అడుగుతాను. ఏం అడగాలో కూడా తెలియని స్థితిలో ఉన్నవాడను నీ ఆత్మ సహాయముతో అడుగుతాను. ఏది అడగాలో నన్ను నువ్వు అడిగించు. కొన్నిసార్లు రొట్టెకి బదులు రాతిని అడిగి పళ్ళు రాలుగొట్టుకునే పరిస్థితి ఉంటుంది నాయన. నా ప్రభువా, మేము ఏం అడగాలో కూడా తెలియదు, ఏం పొందాలో కూడా తెలియదు, అన్నీ తెలిసిన వాడవు నీవు. నాకేది యుక్తమో దాన్ని నీవు అనుగ్రహించు తండ్రి. నీవు నాకేది ఇచ్చినా నా మంచిగా ఇస్తావు, మాకేది ఇచ్చినా మా మంచిగా ఇస్తావు. మేము చెడ్డవాళ్ళమై ఉండి కూడా మా బిడ్డలకి మంచి ఇవ్వాలని కోరుకున్నప్పుడు మా తండ్రివి నీవు మాకంటే శ్రేష్ఠుడవు, మరి నిశ్చయముగా నీవు ఏది ఇచ్చినా మా మంచికే ఇస్తావు. నీకు వందనాలు, వందనాలు. వాటిని గుర్తుపట్టి పొందిన ప్రతిదాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లించే బుద్ధి మాకు దయచేయమని ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలందరినీ నీ చేతులకు అప్పగిస్తున్నా. లైవ్ ద్వారా ఎంతమంది అందుబాటులోకి వచ్చారో వారందరినీ కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాను. నా ప్రభువా, విన్న సంగతులు గ్రహించిన వారే మనపూర్వకంగా నీ వైపు మళ్ళుకొని నాయన ఏ స్థితి నుంచి వారు కాపాడబడ్డారో ఆ స్థితి అంతటి నీ జ్ఞాపకంలో పెట్టుకొని ఎప్పటికప్పుడు కృతజ్ఞత బుద్ధి గలవారై నిన్ను సంధించడానికి మాకెల్లరికూ సహాయం చేయమని స్తుతి మహిమ ఘనత ప్రభావం నీకే చెల్లిస్తూ, దేవభక్తి సాధకుని ఖచ్చితంగా ఉండి తీరాల్సిన లక్షణాలు ప్రభువా, దేవా నీతో నడవగోరిన వానికి ఖచ్చితంగా ఉండాల్సిన అనుభవాలు ప్రభువా, ఇవన్నీ కూడా మా గ్రహింపులో నాయన ఇవి స్థిరపరచమని యేసునామమున వేడుచున్నాం తండ్రి, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని తోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదాతోటి మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక. ప్రవేశ రక్తమునకే జయం, ప్రవేశ రక్తమునకే జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. amen. మీలో సమస్యలతో ఉన్నవాళ్ళు, ఇబ్బందులతో ఉన్నవాళ్ళు, బలహీనతలతో ఉన్న వాళ్ళ కోసం ప్రార్థన చేస్తాను. అలానే కళ్ళు మూసి తలలు వంచండి. పరిశుద్ధ తండ్రి, నా ఎదుట ఉన్నటువంటి బిడ్డల్లో ఎవరెవరు ఏ వ్యాధులతో, బాధలతో, సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, కుటుంబ కలతలతో ఎన్ని రకాలుగా వేదన అనుభవిస్తున్నారు, నా కళ్ళ ముందున్న బిడ్డలు, లైవ్ ద్వారా నాకు అందుబాటులోకి వచ్చిన బిడ్డలు ఎవరెవరు ఎలాంటి ఇక్కట్లను ఎదుర్కొంటున్నారో, బాధలు అనుభవిస్తున్నారో, ఎలాంటి లేమి కలిగి ఉన్నారో, ఏ విషయాల్లో అక్కర కలిగి నీ వైపు చూస్తున్నారో, నా ప్రభువా, నేను వారు మేమందరం ఏకమై ప్రార్థన చేస్తున్నాం.
నా ప్రభువా, ఈరోజు మీరు ఇచ్చినటువంటి వాగ్దానంను బట్టి వందనాలు చెల్లిస్తా ఉన్నాను. యుక్తముగా ఏది అడగాలో కూడా మాకు తెలియని వారం మేము. నా ప్రభువా, నీ బిడ్డల కొరకు నా తండ్రి నాయన నీవు దాచి ఉంచిన ఈవులు వారికి అనుగ్రహించు. నా ప్రభువా, రోగములతో ఉన్న వారిని నాయన నీ దయగలిగిన హస్తముతో తాకి స్వస్థపరచు. కరుణ కలిగిన నీ హస్తంతో స్వస్థపరచు తండ్రి. కనికరం కలిగిన నీ చల్లని చూపు వారి మీదకి రా. నీవు వారిని పీడిస్తున్న వ్యాధులు యేసు నామములో వారిని వదలి పోవునుగాక. ఆర్థిక ఇబ్బందులు తొలగించి సమృద్ధి నీవు ఎంత సమృద్ధితో నింపబడ్డా గతాన్ని మర్చిపోకుండా కృతజ్ఞతాబుద్ధి కలిగి ఉండేటట్టు సహాయం వచ్చి వర్ధిల్లే కొలది నా ప్రభా నీ కార్యాలు కూడా వారు జ్ఞాపకంలో పెట్టుకోవడానికి సహాయం వచ్చాయి. వర్ధిల్లే కొలది నీ పరిచర్యకు నాయన వారు చేయగలిగినంత చేయడానికి ఆ మనసు, ఆ కృతజ్ఞత బుద్ధి వారికి దయచేయి. అలాగే నా ప్రభా వారి కుటుంబాల్లో ఉన్న కలతలు కలహాలు తొలగించి వారి ఫ్యామిలీస్లో సమాధానం దయచేయి. నా ప్రభా ఆత్మీయంగా దిగజారిపోయి బలహీనతలకు చిక్కుబడిపోయి లోకానుసారతలోకి వెళ్ళిపోయి కుమిలిపోతున్న బిడ్డలకు ఆ బంధకాల్లోంచి విడుదల ప్రసాదించి పూర్వపు ఆత్మీయ అనుభవంలోకి మరలా వచ్చినట్లు కృప దయచేయి. నా ప్రభువా, నీవు చేసిన మేలులు తలంచుకుంటూ అందరూ కూడా నీ వైపు మళ్ళుకోవాలి ప్రభువా, నీకు వందనాలు. బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని కోరుతున్న బిడ్డలకు ఆత్మ అభిషేకమును దయచేయి. నా ప్రభు ఆత్మీయ ఎదుగుదల కోరుతున్న బిడ్డలకు దయచేయి, ఎదుగుదల దయచేయి. ప్రార్థన గుంపులుగా సిద్ధపడుతున్న బిడ్డలకు ప్రార్థించే ఆత్మ, విజ్ఞాపన ఆత్మను వారి మీదకి పంపు. నా ప్రభువా, కరుణ నొందించు ఆత్మ, విజ్ఞాపన చేయు ఆత్మను పంపించే దేవుడు నాయన, నీ ప్రేమతో మా హృదయాలు నింపు నాయన. పవిత్రత కలిగి, పరిశుద్ధత కలిగి మా ప్రాణము ఆత్మే కాదు మా శరీరమును కూడా సజీవ యాగముగా నీకు సమర్పించుకోవడానికి సహాయము చేయి నాయన. ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి విశ్వాసి కూడా ఆత్మ సంబంధమైన సంతానాన్ని సంపాదించాలి. అలాగే వారి భౌతికంగా సంతానం కొరకు అడుగుతున్న వారికి కూడా సంతానం దయచేయి. ఎవరు ఏ సమస్యలో ఉన్నారో నీకు తెలుసు. అందరి హృదయాలు, అందరి జీవితాలు ఎరిగిన దేవుడు. కొంతమంది వ్యసనాల్లో బందీలై వాటిని మానుకోలేక నేను అల్లాడిపోతున్న వారు ఉన్నారు. అలాంటి వారికి ఆ బంధకాల్లోంచి విడుదల ప్రసాదించమని వేడుకుంటున్నాం. ప్రయత్నాలు విఫలమైపోయి, ఉద్యోగ ప్రయత్నాలు, వ్యాపార ప్రయత్నాలు, ఉపాధి ప్రయత్నాలు విఫలమైపోయి అల్లాడుతున్న వారు ఉన్నారు. వారికి ప్రయత్నాల్లో సఫలత దయచేయి. వారి కుటుంబాలు పోషింపబడినట్లు వారికి బ్రతుకుదెరువు మార్గం చూపించు తండ్రి. అలాగే నా ప్రభు అప్పుల ఊబిలో కూరుకుపోయిన వారికి అప్పుల్లోంచి విడుదల ప్రసాదించు నాయన. ఇలా ఎవరెవరు ఏ విధమైన సమస్యలు, కోర్టు కేసుల్లో ఉన్నవాళ్ళు, అన్యాయంగా నేరం మోపబడ్డ వాళ్ళు, నిందపాలైన వాళ్ళు, నా ప్రభు వారికి బంధకాల్లోంచి విడుదల కలుగును గాక.
అయ్యా, కుటుంబంలోని వ్యక్తులు మారు మనసు లేక వారి టార్చర్తో అల్లాడిపోతున్న వారు ఉన్నారు. దయచేసి కుటుంబ సభ్యుల్లో మారు మనసు వచ్చినట్లు మీరు క్రియ చేయండి. వారి కుటుంబాల్లో ఉన్న కన్నీరు తుడవండి నాయన. ఇంకా నా ప్రభువా, మరి నీ బిడ్డలు విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి యేసునామమున నూనె రాసి ప్రార్థన చేసినప్పుడు అది ఎవరికైతే రాసి ప్రార్థన చేస్తే వారు స్వస్థత పొందాలి. నజరేయుడైన యేసు నామములో ఈ కార్యం జరగాలి ప్రభువా. మా అందరినీ నీ పరిశుద్ధాత్మతో అభిషేకించి బలపరిచి మేము నడవలసిన తీరు నడుచున్నట్లు, ప్రవర్తించవలసిన తీరు ప్రవర్తించినట్లు, అడగవలసిన తీరు ప్రతిదీ అడుగునట్లు, చేయవలసిన రీతిని నీ సేవ చేయునట్లు, కలిగి ఉండవలసిన రీతిని విశ్వాసం కలిగి ఉండునట్లు నీ ఆత్మచేత మమ్మల్ని అభిషేకించి నడిపించమని చిన్నలు, పెద్దలు, వృద్ధులు, పసిబిడ్డలు, వారి ఇంటిలో ఉన్న పసిబిడ్డలతో సహా వృద్ధులతో సహా నీ చేతికి అప్పగిస్తూ, స్త్రీలు, పురుషులు, యవనులు అందరినీ చేతులకు అప్పగిస్తూ తిరిగి ప్రయాణం వెళ్ళనయుండగా క్షేమ గృహాలకు చేర్చము. స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, amen, amen. ప్రవేశ రక్తమునకే జయం, ప్రవేశ రక్తమునకే జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. amen. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభు స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. నేను చెప్పినట్లుగా దేవునితో గడపండి.